Praise the lord. నేటి వాగ్దానము: తండ్రి తన్ను సేవించు కుమారుని కనికరించినట్టు నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనము. ఒక వ్యక్తి యొక్క చిన్న కుమారుడు తన తండ్రి యొద్ద నుండి ఆస్తిలో తనకు వచ్చు భాగమును తీసుకుని దూరదేశం ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారం వలన పాడు చేశాడు.
ని
తన చేతిలో ఉన్నదంతా పోగొట్టుకున్నాడు. తినడానికి తిండి లేదు, బుద్ధి వచ్చింది. అయితే తండ్రి యొద్దకు వెళ్ళి నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కానని చెప్పుదననుకొని బయలుదేరాడు. అయితే వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడే తండ్రి వాణ్ణి చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొని, ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరం పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి అని తన దాసులకు ఆజ్ఞాపించాడు. తన ఇంటిలో చేర్చుకున్నాడు. మన పరలోకపు తండ్రి అంతకంటే ఎక్కువ కనికరం కలిగిన దేవుడు, క్షమించుటకు సిద్ధమైన మనసు గల దేవుడు. ఆయన లోబడనొల్లని ప్రజల వైపు దినమెల్లా చేతులు చాపు.
చున్నాడు.
నేడే ప్రభువైన యేసునొద్దకు రమ్ము. నీ పాపముల విషయమై పశ్చాత్తాపడి యేసుక్రీస్తు రక్తంలో నువ్వు పాపములు కడుక్కున్నప్పుడు దేవుడు నీ పాపపు వస్త్రాన్ని తీసివేసి రక్షణ వస్త్రాన్ని నీకు ధరింపచేస్తాడు. ఆయన కనికరం చూపుటందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపముంచడు. ఆమేన్.